కోల్కతా నైట్ రైడర్స్కు ఈ సీజన్లో కెప్టెన్గా వ్యవహరిస్తున్న అజింక్య రహానే తన టీంను ప్లే ఆఫ్స్కి తీసుకువెళ్లేందుకు సర్వస్వం పెట్టేస్తున్నాడు. గతేడాది ఛాంపియన్ జట్టు అయినా శ్రేయస్ అయ్యర్ మినహా ఆల్మోస్ట్ జట్టు అంతా అలానే ఉన్నా ఎందుకో ఈసారి ఘోరంగా విఫలమవుతోంది కేకేఆర్. నరైన్, వెంకటేష్ అయ్యర్, రింకు సింగ్, రసెల్ లాంటి వాళ్ళు సీజన్ మొదట్లో అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో కోల్కతాకు వరుస పరాజయాలు తప్పలేదు. ఇప్పుడు సీజన్ చివరికి వచ్చేసరికి ప్లే ఆఫ్స్ ఆశల కోసం పోరాడుతోంది కేకేఆర్. ఇన్ని ప్రతికూలతల మధ్య కోల్కతాకు కనిపిస్తున్న ఏకైక సానుకూలత అంటే కెప్టెన్ అజింక్య రహానే. ఆటలో గాయపడిన రహానేకు చేతికి కుట్లు వేశారు. సాధారణంగా ఏ ఆటగాడైనా సరే తన కెరీర్ను దృష్టిలో పెట్టుకుని ఎంత కెప్టెన్ అయినా పక్కకు తప్పుకుంటాడు. రాజస్థాన్కు సంజు శాంసన్ అదే చేశాడు కదా. కానీ రహానే అలా కాదు. కుట్లు వేయించుకున్నా సరే అదే చేత్తో ఆడేస్తున్నాడు, బ్యాటింగ్ చేసేస్తున్నాడు. ఎందుకంటే తనను నమ్మి బాధ్యత అప్పగించిన కేకేఆర్కు సాధ్యమైనంత వరకు తను ఉపయోగపడాలి అనుకుంటున్నాడు రహానే. నిన్న చేతికి అన్ని కుట్లు ఉన్న వైభవ్ సూర్యవంశీ లాంటి చిచ్చరు పిడిగిచ్చిన క్యాచ్ను అమాంతం దూకి పట్టుకున్న రహానే తన డెడికేషన్ లెవెల్స్ ఏంటో చూపించాడు. బ్యాటింగ్లోనూ అంతే. ఈ సీజన్లో కోల్కతా తరపున మూడు వందల ఇరవై ఏడు పరుగులు చేసిన రహానే అందులో మూడు హాఫ్ సెంచరీలు బాదాడు. కేకేఆర్ తరపున హైయెస్ట్ స్కోరర్ రహానేనే. ఇప్పుడు ఇటు కెప్టెన్సీలోనూ తనదైన శైలి చూపిస్తూ నిన్న రాజస్థాన్పై ఒక్క పరుగు తేడాతో మ్యాచ్ గెలవడం ద్వారా ప్లే ఆఫ్స్ అవకాశాలను సజీవంగా ఉంచగలిగాడు. ప్రస్తుతం పదకొండు మ్యాచ్ల్లో పదకొండు పాయింట్లతో ఆరో స్థానంలో ఉంది కోల్కతా. ఇక దక్షిణాది దండయాత్ర మొదలు పెట్టాలి రహానే. సిఎస్కే, ఆర్సీబీ, ఎస్ఆర్హెచ్లపై తమకున్న మిగిలిన మూడు మ్యాచ్లను గెలిచేస్తే పదిహేడు పాయింట్లతో దర్జాగా కేకేఆర్ ప్లే ఆఫ్స్కి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం రహానే టార్గెట్ అదే. అందుకే తనకు గాయమైన టీం కోసం గుండె ధైర్యంతో ఆడేస్తున్నాడు.